మీరు బిగ్ బాస్ సీజన్ 9 లోకి కంటెస్టెంట్ గా వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇలా అప్లై చేసుకోండి అంటూ అప్లికేషన్ ఫామ్ నెట్టింట వచ్చేసింది. బిగ్ బాస్ సీజన్ 9 కి సంబంధించి ప్రోమో రావడంతో ఈ సీజన్ అదిరిపోతుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, పగిలిపోతుంది అంటూ రివ్యూవర్స్ హైప్ ఇస్తూ వీడియోలు రిలీజ్ చేశారు. సీజన్ పెరిగిపోవాలన్నా తరిగిపోవాలన్నా కంటెస్టెంట్స్ ఎంపికను బట్టి ఉంటుంది తప్పితే వీళ్ళు చెప్పే సొల్లు వల్ల కాదు. సీజన్ కి ఏదో విధంగా హైప్ తీసుకుని వస్తే తాము చేసే రివ్యూ వీడియోలకి యూస్ వస్తాయనే తాపత్రయంతో ఎంతో మంది రివ్యూవర్స్ ప్రభంజనం. ఈసారి సీజన్ మామూలుగా ఉండదు అని వీడియోలు పెట్టేశారు. బిగ్ బాస్ ఆదిరెడ్డి అయితే ప్రతి సీజన్ కి ఇదే మాట చెప్పాడు. చివర్లో తుస్సుమనిపిస్తుంది. అన్ని సీజన్లు ఎందు బిగ్ బాస్ సీజన్ 6 పెద్ద తుస్సు అయ్యిందంటే ఆదిరెడ్డి, గలాటా గీతులు లాంటి బిగ్ బాస్ రివ్యూవర్స్ ఆ సీజన్ లో కంటెస్టెంట్ గా వెళ్లడమే అని అందరికీ తెలిసిన విషయమే. అయితే నిజంగానే ఆడియన్స్ లో బిగ్ బాస్ షో గురించి అంత హైప్ ఉందా అంటే ఆట మొదలైతే కానీ అంత హైప్ రాదు. అది కూడా కంటెస్టెంట్స్ ఎంపికను బట్టే ఆ సీజన్ హిట్టా ఫట్టా అనేది తెలిసేది. ఓటీటీతో కలిపి ఇప్పటి వరకు తెలుగులో 10 సీజన్లు జరిగితే మనం ఫస్ట్ సీజన్ గురించి, నాలుగో సీజన్ గురించి, ఐదో సీజన్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాము. ఆ సీజన్ కంటెస్టెంట్స్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి, ఆ సీజన్ లో కంటెస్టెంట్స్ ఎంపిక బాగుంది కాబట్టి ఆ సీజన్లు బాగున్నాయని ఇప్పటి వరకు చెప్పుకుంటారు. అయితే క్రమక్రమంగా బిగ్ బాస్ కున్న క్రెడిబిలిటీ తగ్గుతూ వస్తుందనేది వాస్తవం. కంటెస్టెంట్స్ కూడా సెలబ్రిటీ షో అంటే సెలబ్రిటీస్ నే కంటెస్టెంట్స్ గా తీసుకునేవారు. కానీ ఇప్పుడు యూట్యూబ్, సోషల్ మీడియా, సీరియల్ ఆర్టిస్టులు దిక్కయ్యారు. ఎవరైతే వివాదాల్లో ఉంటారో వాళ్ళే బిగ్ బాస్ కంటెస్టెంట్ అనే స్థితికి వచ్చేసింది. ఇక కామన్ మ్యాన్ కంటెస్టెంట్ అంటే యాక్ట్ అనేటట్టు చేశాడు పల్లవి ప్రశాంత్. ఇతను బిగ్ బాస్ హౌస్ లో చేసిన ఫేక్ డ్రామాలు బిగ్ బాస్ హౌస్ లో కామన్ మ్యాన్ అంటే వాడో పెద్ద ఫేక్ అనే ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు పల్లవి ప్రశాంత్. అయితే సీజన్ 9 లో సామాన్యులను కంటెస్టెంట్స్ గా తీసుకోవడానికి star maa ఉత్సాహం చూపిస్తుంది. మొత్తం 5 లెవెల్లో ఈ కామన్ మ్యాన్ ఎంపిక ఉండబోతుంది. ఈ ఎంపికకి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫామ్ ని వెబ్సైట్ లో అందుబాటులో ఉంచారు. అప్లై చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేయండి. ఇందులో పేరు వివరాలతో పాటు మీరు బిగ్ బాస్ హౌస్ లో ఎందుకు పాల్గొనాలని అనుకుంటున్నారో చెప్పే 3 నిమిషాల వీడియోని అప్లోడ్ చేయాలని ఆపరేషన్ ఇచ్చారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సామాన్యుడిగా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలనుకుంటే ఇలా అప్లై చేసుకుని వెళ్ళవచ్చు. అయితే ఈ ఎంపిక అనేది పారదర్శకంగానే జరుగుతుందా అంటే చాలానే డౌట్లు ఉన్నాయి. రెండో సీజన్ లో గణేష్, నూతన్ నాయుడు సామాన్యులుగా ఎంట్రీ ఇచ్చారు. అయితే నూతన్ నాయుడు ఒక రేంజ్ లో రికమెండేషన్ చేయించుకుని వెళ్ళాడో అందరికీ తెలిసిందే. ఎనీవేస్, మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే అప్లై చేసుకుని బిగ్ బాస్ హౌస్ లోకి కంటెస్టెంట్ గా వెళ్ళవచ్చు.